వేములగడ పట్టణంలోని గౌతమ్ మోడల్ స్కూల్లో శనివారం నిర్వహించిన సైన్స్ పాఠశాల ఆవరణలో పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులు పలు రకాల వర్క్స్ సొంతంగా తయారు ప్రదర్శనలో వాటి పనితీరును వివరించారు ఈ సందర్భంగా స్కూల్ రమేష్ మాట్లాడారు విద్యార్థుల్లో ఉన్న ప్రతిభను వెలికి తీయడానికి ఇలాంటి కార్యక్రమాలు చాలా దోహదపడతాయని అన్నారు ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతుల్ని ప్రధానం చేశారు ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ హరికృష్ణ శివసాయి చరణ్ ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు আস <laughs> Vai dhikho,i wo api wati heidi qinan kurahana Pon bo karo jest Kaopi Pis badhhh Vox Menantaking Siwai Pan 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 Di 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 Ber media Be Raman. Today my topic name is hydraulic lift. lift pressing means up to going, of down to coming. is Aparna. I from Today my topic name is hydraulic lift. Hydraulic lift. Pressing means up to going, guide down to coming. A, a hydraulic lift. One object. విమలాడ పట్టణంలో గౌతమ్ మోడల్ పాఠశాలలో నేషనల్ సైన్స్ డేను పురస్కరించుకొని సైన్స్ ఫేర్ను ను నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో విద్యార్థులు వివిధ రకాల సైన్స్ ఎగ్జిబిషన్ ప్రదర్శించి ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు ఇందుకు మాకు సహకరించిన మరి తల్లిదండ్రులకు మరియు ప్రోగ్రామ్ని ఇంత సక్సెస్ చేయడానికి సహకరించిన మా ఉపాధ్యాయులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నేషనల్ సైన్స్ డే శుభాకాంక్షలు తెలియదు ముగిస్తున్నాను గుడ్ ఆఫ్టర్నూన్ ఆల్ ఆఫ్ యూ సో ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాపీ నేషనల్ సైన్స్ డే ఆల్ ఆఫ్ యూ సో టుడే విఆర్ సెలబ్రేటెడ్ నేషనల్ సైన్స్ డే సెలబ్రేషన్ ఇన్ అవర్ గౌతమ్ మోడల్ స్కూల్ వెమలవాడ సో టుడే సో మెనీ స్టూడెంట్స్ ఆర్ ప్రిపేర్ డేర్ ఎగ్స్ బీచ్ అండ్ ద పర్ఫార్మ్ ఇన్ అ స్కూల్ సైన్స్ ఫే సెలబ్రేషన్స్ సో వి ఫీల్ వెరీ హ్యాపీ అండ్ ఆన్ దీస్ గ్రేట్ డే ఐ వాంట్ షేర్ యూ వడ్స్ అబౌట్ ద నేషనల్ సైన్స్ డే సో సార్ సిమన్ నైన్టీన్ ట్వంటీ ఎయిట్ ఫిబ్రవరి ట్వంటీ ఎయిట్ ఆన్ ద డే సో ఈ అనౌన్స్డ్ ద రామన్ ఎఫెక్టా సో ఫ్రమ్ ఆన్వర్డ్స్ వీఆర్ సెలబ్రేట్ ద నేషనల్ సైన్స్ డే సెలబ్రేషన్స్ సో అండ్ సార్ సి రామన్ గడ్ ద నొబెల్ ప్రైజ్ ఇన్ ద ఇయర్ ఆఫ్ నైంటీన్ థర్టీ సో హీ వాజ్ ద ఫస్ట్ పర్సన్ అవార్డెడ్ ద నొబెల్ ప్రైజ్ ఫ్రమ్ అవర్ ఇండియా ఇన్ సైన్స్ గ్రూపు సో స్టూడెంట్స్ సో యూ హ్ టు షో యువర్ టాలెంటా in different ways particularly in a science nowadays science and technology updated day by day so you are also show your talent in the science and technology so you have to build your skills okay thank you